Hello friends, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ వచ్చేసాను హెయిర్ గురించి చెప్పడం కోసం. అయితే చాలామంది అడుగుతున్నారు కదా, మీకోసమేనండి. అంటే నేను కూడా ట్రై చేయాలి, ట్రై చేసిన తర్వాత రిజల్ట్ చూసాకే కదా మీతో షేర్ చేసుకోవాలి. అందుకోసం అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. హెయిర్ ఊడకుండా ఒత్తుగా రావాలి అన్నా, ఉన్న జుట్టును కాపాడుకోవాలి అన్నా ఇలాంటి ఒక్కసారి పాటించండి. పాటిస్తే చాలండి, 10 రోజుల్లోనే హెయిర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నేనైతే చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టక, ఒక 10 డేస్కి ఎక్కువ అయ్యింది కదా, అందుకోసమే ఈ వీడియో మీకోసమే అండి. హెయిర్ ఫాల్ పూర్తిగా స్టాప్ చేసేయచ్చు. అలాగే ఇలా న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా వాడుకోవచ్చు. ఎక్కువ టైము తీసుకోదు, ఎక్కువ శ్రమ కూడా అనిపించదు. జుట్టు కోసమే అంటే కొంచెం టైం తీసుకున్నా కూడా ఇంట్రెస్ట్తో ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఆయిల్ పెట్టుకుంటే మనకి స్ప్లిట్టింగ్స్ ఉండవు. అలాగే మనం ఎన్ని రోజులైనా కూడా అస్సలు పగుళ్ళు అనేవి రావు. ఇలా చేసుకొని మనం ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి, ఏమేమి యాడ్ చేయాలి, అలాగే అది ఎలా వాడాలి, ఎన్ని రోజులు పెట్టుకోవాలి, ఆ తర్వాత హెయిర్ వాష్ ఎలా చేసుకోవాలి కూడా నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హెయిర్ ఫాల్ పూర్తిగా స్టాప్ చేసేయచ్చు. అలాగే వైట్ హెయిర్తో బాధపడుతున్న వాళ్ళకి కావచ్చు, లేదు అంటే బేబీ హెయిర్ రావట్లేదని, ఉన్న హెయిర్ని అసలు కాపాడుకోలేకపోతున్నామని, లేదు అంటే అసలు మాకు ఇంతకన్నా కొంచెం పొడవుగా కావాలి, అలాంటి వాళ్ళకైతే ఈ రెమెడీ చక్కగా యూజ్ అవుతుంది. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, యూజెస్ ఏంటో కూడా క్లియర్గా చెప్పేస్తాను. ఇప్పుడైతే చూసేసేయండి. నువ్వులు, మెంతులు, కలోంజీ సీడ్స్ అన్ని ఒక్కొక్క టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా కలోంజీ సీడ్స్ ఈ విధంగా నల్లగా ఉంటాయి చూడండి. ఇవైతే నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మీరు కావాలంటే చెప్పండి, లింక్ ఇస్తాను. మీరు ఒకసారి పర్చేస్ చేసుకున్నారు అంటే చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు. కలోంజీ సీడ్స్ యాడ్ చేయడం వల్ల మన జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే బలంగా దృఢంగా ఉంటుంది. ఆ తర్వాత మెంతుల గురించి తెలిసిందే కదా, మెంతులు ప్రతి దాంట్లో వేస్తూనే ఉంటాం. ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాము అంటే మెంతులు మెయిన్లీ కదా, అందుకోసం మెంతులు స్మూత్గా, షైనీగా, అలాగే జుట్టు స్ట్రాంగ్గా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకా నువ్వుల గురించి అయితే నువ్వుల నూనె చిన్నపిల్లలకి ఎక్కువగా వాడుతుంటాం కదా, నువ్వుల నూనె పెట్టడం వల్ల తల గట్టిగా అవుతుంది. అలాగే హెయిర్కి బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా అవుతుంది. అలాగే ప్రతి హెయిర్ స్ట్రాంగ్గా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. అలా తీసుకున్న తర్వాత మందార పువ్వులు, మందార ఆకులు, ఆనియన్స్ కూడా చిన్న పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, సాంబార్ ఆనియన్స్ కూడా అంటారు.
ఇక్కడ
అలాగే కలమంద కొన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత తులసి ఆకులు, కరివేపాకు, కొంచెం కరివేపాకు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను నేనైతే అన్నింటికన్నా. ఇలా తీసుకున్న వాటిని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటి వల్ల యూజెస్ ఏంటో కూడా నేను వేసుకుంటూ చెప్తాను. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో అయితే పారాషూట్ ఆయిల్ తీసుకుంటున్నాను, coconut oil. ఇది 2 కప్పుల దాకా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే లీటర్ బాటిల్ అండి. లీటర్ బాటిల్లో కొంచెం ఒక 2 కప్పులు నేను క్వాంటిటీ చూసుకొని చెప్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఆయిల్ వేడవుతున్నప్పుడు ఇందులో అయితే చిన్న ఆనియన్స్ ముందుగా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ చాలా మంచిదండి హెయిర్కి అయితే. మనం నార్మల్గా పేస్ట్ చేసి కూడా ఆయిల్లో కలిపేసి పెట్టుకోవచ్చు. ఇలా కూడా ఆయిల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. హెయిర్ని స్ట్రాంగ్ అవ్వడమే కాదు, స్మూత్గా, అలాగే మనకి ఏదైనా దురద ఉన్నా వాటిని తగ్గించేస్తుంది. అలాగే పెరగడానికి మెయిన్గా హెల్ప్ చేస్తుంది. తర్వాత మందార ఆకులు కూడా స్మూత్గా, షైనీగా, సిల్కీగా అవుతుంది. ఆ తర్వాత తులసి ఆకులు. తులసి ఆకులు వేయడం వల్ల మన హెయిర్ని రీగ్రోత్ అయ్యేలా హెల్ప్ చేస్తుంది. తర్వాత తులసి ఆకుల వల్ల దురద ఉండదు. తర్వాత పెయిన్లు అలాంటివి ఉంటే మాత్రం పోతాయి. తర్వాత డాండ్రఫ్ కూడా పోతుందండి తులసి ఆకుల వల్ల. తర్వాత మందార పూల గురించి ఇంకా తెలిసిందే కదా, మందార పూలు వెంట్రుకలు చాలా రఫ్గా ఉండి ఆయిల్ పెట్టకుండా ఎక్కువ రోజులు అలానే ఉంటుంది కదా, అప్పుడు మనము ఆయిల్ పెట్టకుండా అలా ఉండడం వల్ల రఫ్గా ఉండకుండా స్మూత్గా ఉండేలా హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ని రీగ్రోత్ అయ్యేలా హెల్ప్ చేస్తుంది. మనకి తెగిన వెంట్రుక ఉంటే కూడా అది పెరగడానికి హెల్ప్ చేస్తుంది మందార పూల వల్ల. తర్వాత కలోంజీ సీడ్స్, నువ్వులు, తర్వాత మెంతులు, వీటి గురించి చెప్పాను కదా. ఇప్పుడు వీటితో పాటు వెల్లుల్లిపాయలు ఒక 6 నుండి 7 కచాపచాగా దంచి అలాగే వేసేసేయండి పొట్టుతో పాటు. మన హెడేక్ ఉన్నా లేదు అంటే ఏదైనా టెన్షన్గా ఫీల్ అవుతూ ఉన్నా కూడా ఈ ఆయిల్ పెట్టుకొని కొంచెం మసాజ్ చేసుకున్నాం అనుకోండి, హెడేక్ రాకుండా హెల్ప్ చేస్తుంది. అలా వేసిన తర్వాత ఆయిల్ కూడా చూడండి కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారేంత వరకు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో లేదు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం కలర్ కూడా మారాలండి. అలా వేసిన వెంటనే ఇలా ఫ్రై అవుతే మనం తీసేసేయచ్చు కదా అనుకుంటారు, లేదండి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మరిగించుకోండి. ఆయిల్లో మంచిగా ఉడికిపోవాలి. అందులో ఉన్న సారం అంతా ఆయిల్లోకి దిగాలి. మనం ఏమేమి వేసామో అవి కొంచెం వాడినట్టుగా అవి కలర్ కూడా మారినంత వరకు ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూనే ఉండాలి. అలాగే చూస్తుండండి, ఆయిల్ కూడా చూస్తూ ఉంటేనే మీకు అర్థమైపోతుంది. అలాగే మనం వేసిన ఇంగ్రీడియంట్ కూడా కొంచెం మెత్తబడిపోతాయి. ఆనియన్స్, అలాగే కరివేపాకు, తర్వాత మందార ఆకులు, మందార పూలు ఇవన్నీ వేసాం కదా, అవన్నీ కొంచెం కలర్ మారిపోయి వాడిపోయినట్టుగా ఉండిపోతాయి. అలా ఫ్రై చేసుకోండి, అంతసేపు ఫ్రై చేసుకోవాలి.
ఈ ఆయిల్
పెట్టిన తర్వాత చూడండి రిజల్ట్ మాత్రం మామూలుగా ఉండదు. నిజంగా చెప్తున్నాను, ఇది నేను చాలా రోజుల నుండే వాడుతున్నాను. అది కూడా నేను మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చేసాను, ఎందుకంటే టైం లేక నేను చేసుకోలేదు.
నేను
కాకపోతే ఈ ఆయిల్ పెడితే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఈ ఆయిల్ అయితే నేను చాలా రోజుల నుండి యూజ్ చేశాను. ఎప్పుడు అంటే ఇంకా అమ్మ అయితే ఎప్పుడు ప్రిపేర్ చేస్తుండేది. మేము కాలేజ్ డేస్లో ఉన్నప్పుడైతే మేము హాస్టల్లో ఉంటే ఆయిల్ ఈ విధంగా ప్రిపేర్ చేసేసి ఇంకా పంపించేది బాటిల్లో పోసేసి. ఇంకా coconut oil అయితే ఫ్రెష్గా అంటే కొబ్బరి నుండి తీసిన ఆయిల్ని ప్రిపేర్ చేసి పంపించేది. ఇంకా మనకి అంత టైం ఉండదు కాబట్టి ఈ విధంగా పారాషూట్ ఆయిల్ తీసుకొని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు వీలైతే ఒకవేళ కొబ్బరి నూనె అంటే కొబ్బరిని పట్టించేసి ఆయిల్ తీసుకుంటారు కదా, అదైనా వాడుకోవచ్చండి. అమ్మ వేసిన వాటితో పాటు ఇంకొన్ని నేను యాడ్ చేశానండి, ఎందుకంటే ఇవి చాలా యూజెస్ ఉన్నాయి అన్నప్పుడు నేను ఎందుకు వేయకూడదు అనేసి వేసి మీతో చూపిస్తున్నాను. అలాగే రిజల్ట్ కూడా నేను వాడిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను 10 డేస్ బ్యాక్ అయితే వీడియో పెట్టాను. ఆ తర్వాత వీడియోస్ ఏమీ రాలేవు కదా, ఆయిల్ కూడా చాలా రోజులు అవుతుంది కదా ప్రిపేర్ చేయక, మీకు చూపించక. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత రిజల్ట్ చూసాకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మంచిగా మరిగించేసిన తర్వాత ఆయిల్ మంచి కలర్లో వచ్చాక పూర్తిగా అంటే పూర్తిగా చల్లబడాలి. చల్లబడిన తర్వాత ఏదైనా గాజు సీసాలో, లేదు అంటే ఏదైనా బాటిల్లో, లేదు అంటే ఎయిర్ టైట్ కంటైనర్లో మీకు ఆయిల్ అప్లై చేయడానికి ఏది ఈజీగా ఉంటుందో అందులో మంచిగా ఫిల్టర్ చేసుకోండి. ఈ విధంగా జాలి పెట్టేసి వడకట్టుకోండి మంచిగా, ఇవన్నీ ఏమీ పడకుండా చూసుకోండి. అరే ఇంకోటి చెప్పలేదు కదా, కలమంద కూడా చాలా మంచిదండి హెయిర్కి అయితే.
మనము తలకి స్కాల్ప్కు మంచిగా అప్లై చేసుకోండి. లేదు మీకు ఇంట్లో కలమంద అవైలబుల్గా ఉంది అంటే మాత్రం ఆయిల్లో వేయకుండా న్యాచురల్గా పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం పైన గ్రీన్ పార్ట్ తీసేసి లోపల గుజ్జు ఉంటుంది కదా, అది మాత్రం మంచిగా రబ్ చేస్తూ స్కాల్ప్కి అప్లై చేసుకోండి. అలా చేస్తే మంచిగా అంటే మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. నిజంగా నేను ఒక 2 to 3 times పెట్టాను. ఎప్పుడు అంటే ఒక 1 మంత్ బ్యాక్ పెట్టాను. అది ఇంకా తర్వాత ఉంది కానీ ఎందుకో నెగ్లెక్ట్ చేసేసి పక్కన పెట్టాను. కానీ ఇంకా ఆయిల్లో ఎందుకు వేయకూడదు అనేసి నేను ఆయిల్లో కూడా వేసి చూపించాను. అది కూడా రిజల్ట్ చాలా బాగా వస్తుంది. హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా స్టాప్ అయిపోతుంది. అలాగే మందంగా మృదువుగా చేయడానికి హెల్ప్ చేస్తుంది.
మందంగా
అలాగే అరే అన్ని చెప్తున్నారు, ఎన్ని చెప్పినా అసలు ఏం రిజల్ట్ లేదు అని మాత్రం అనుకోకండి.
ఇలా
ఆయిల్స్ అన్ని ప్రిపేర్ చేస్తున్నారు, ఏది పెట్టాలో అర్థం అవ్వట్లేదు, ఇది అంటున్నారు అది అంటున్నారు, ఇది పెడితే బాగుంటుంది అది పెడితే బాగుంటుంది, అసలు ఏది చెప్తున్నారో మాకు అర్థం అవ్వట్లేదు, మా తల అంతా పాడైపోతుంది ఇవన్నీ చూస్తే వీడియోస్ అని అసలు టెన్షన్ ఏమీ పడకండి. ఒక్క వీడియో మీరు చూసిన తర్వాత రిజల్ట్ వస్తుందా లేదా అనేసి ఒక 2 to 3 months లేదంటే 1 మంత్ అయినా వాడి చూడండి. వాడిన తర్వాత రిజల్ట్ మంచిగా వస్తుంది. లేదు ఇదైతే ఓకే మాకు ఇది బాగుంది అనుకుంటే ఇది కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఆయిల్లో ఏం మిక్స్ చేస్తున్నాను అంటే క్యాస్టర్ ఆయిల్ అండి. ఇది ఆముదం నూనె అంటారు. చాలా మంచిగా స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే చాలామంది హెయిర్ వీక్గా ఉండేసి మనం ఇట్లా మన చేతి పెడితేనే చేతులకి వేళ్ళ మధ్యలోకి వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా హెల్ప్ చేస్తుంది. ఈ ఆయిల్లో మెయిన్ అండి క్యాస్టర్ ఆయిల్, అస్సలు మీరు మిస్ చేయకండి. మీరు లేదు అనుకుంటే ఆయిల్ తీసుకున్న తర్వాత ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా. క్యాస్టర్ ఆయిల్ అస్సలు మిస్ చేయకండి. లేదు ఆయిల్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆన్లైన్లో తీసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసేటప్పుడు కూడా చిక్కులు లేకుండా చూసుకోండి. ఒకవేళ చిక్కులు ఉన్నా కూడా ఏం కాదండి, మనం చేత్తో ఈ విధంగా స్మూత్గా ఆయిల్ పెట్టేటప్పుడు స్కాల్ప్కి మెయిన్గా అప్లై చేసుకోండి. ముందైతే స్కాల్ప్కి తల భాగాన్ని మంచిగా రబ్ చేస్తూ కలిపేసేయండి. ఈ విధంగా పాపడ తీసుకుంటూ తల భాగాన్ని మంచిగా రబ్ చేస్తూ అంటే మసాజ్ చేసుకుంటూ ఆయిల్ పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత పాయంతా విడివిడిగా అనుకుంటూ హెయిర్కి ప్రతి హెయిర్కి అంటాలి కదా, అందుకోసం పాయంతా ఇప్పుకుంటూ ఆయిల్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మంచిగా ఒక్కొక్క పాయ అనుకుంటూ మంచిగా చిక్కులేమి లేకుండా ఇలా కింది వరకు హెయిర్ అంతా లాగేసి మంచిగా అప్లై చేసుకోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా.
విడివిడిగా
అలాగే స్కాల్ప్కి అంటాలి అంటే ఈ విధంగా లోపల చేతి పెట్టేసి చక్కగా హెయిర్ లోపల చేతి పెట్టేసి చక్కగా మసాజ్ చేయండి. తలకి స్కాల్ప్కి మంచిగా అప్లై చేసేసి మసాజ్ చేయండి. మసాజ్ చేస్తే మంచిగా స్కాల్ప్కి అంటుకుంటుంది ఆయిల్ కూడా. అరే ఏదో పెడుతున్నాం కదా పెడుతున్నాంలే, పెట్టాం కదా, చెప్పారు కదా పెట్టాను, రిజల్ట్ లేదు అనేసి కామెంట్స్ అయితే బ్యాడ్గా పెట్టకండి. ఎందుకంటే రిజల్ట్ 100% ఉంటే నేను న్యాచురల్గా తయారు చేసి మీకైతే పంపిస్తున్నాను. ఎందుకంటే పెట్టాం కదా ఏదో వీడియోస్ వ్యూస్ వెళ్ళిపోవాలనేసి పెట్టారు ఇంకా అని అసలు అనుకోకండి. ఎందుకంటే మీకు రిజల్ట్ రాకపోతే బ్యాడ్ కమెంట్స్ ఆటోమేటిక్గా వస్తాయి. కాకపోతే మీరు చూసి వాడిన తర్వాత అది ఎలా వాడాలి, ఎన్ని టైమ్స్ వాడాలి నేను క్లియర్గా చెప్తున్నాను కాబట్టి అలా మీరు పక్కా ఫాలో అవ్వండి. ఫాలో అవుతేనే మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా అప్లై చేశాం కదా, పెట్టాను, ఒకసారి పెట్టాను, 2 సార్లు పెట్టాను,
రిజల్ట్ అయితే ఏమీ లేదు అసలని అనుకోకండి. అలాగే చాలామంది అంటారు చిన్నప్పటి నుండే ఉంటుంది, ఆ హెయిర్కే ఏదో వీడియోస్ అయితే పెడుతున్నారు అనుకుంటారు. ఓకే, మీరు చెప్పింది అయితే నిజమే. ఎందుకంటే చిన్నప్పటి నుండి హెయిర్ ఉంది, కాకపోతే ఇంతకన్నా ఎక్కువ ఉండేది హెయిర్. కాకపోతే పిల్లలు పుట్టి పెళ్ళి అయిపోయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత హెయిర్ చాలా అంటే చాలా ఊడిపోయింది. ఊడిపోయిన తర్వాత ఇదంతా కాదనేసి ఇలా రెమెడీస్ వాడడం మొదలు పెట్టాను. నాకైతే మంచి రిజల్ట్ అయితే ఉంది. అలాగే షార్ట్ హెయిర్ అయిన తర్వాత, అంటే హెయిర్ కట్ చేసిన వీడియో కూడా చాలామంది అడుగుతున్నారు. నేను ఆ ఫోటో కూడా థంబ్నెయిల్లో పెడతాను, ఒకసారి చూడండి. హెయిర్ చాలా అంటే చాలా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత రీగ్రోత్ అయ్యిందండి. హెయిర్ అయితే చాలా పొడవుగా పెరిగింది. అలాగే చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అయిపోయింది. ఇంకా మా బాబు పుట్టిన తర్వాత చాలా హెయిర్ ఫాల్ అయ్యింది. ఇంకా నేనైతే ఇలాంటి రెమెడీస్ చాలా రోజుల నుంచే వాడుతున్నాను. నాకైతే రిజల్ట్ ఉంది. మీరు నమ్మి ఒకసారి ఫాలో చేసేసేయండి. ఆయిల్ పెట్టాను కదా, మొత్తం మంచిగా జుట్టు కుదుళ్ళ వరకు, కొనల వరకు మంచిగా అప్లై చేసుకోండి. ఇప్పుడు జుట్టుని గట్టిగా ముడివేసేయండి. ముడివేసేసి మీరు 1 అవర్ తర్వాత తల స్నానం చేయండి. లేదు 1 డే అలాగే ఉంచుకోవాలి అనుకుంటే ఒక నైట్ అలానే ఉంచేసుకొని మార్నింగ్ చేసేసేయండి. నేనైతే అలా 1 డే అలానే ఉంచేసుకొని తర్వాత రోజున చూపిస్తున్నాను. హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత మంచిగా తలంతా ఆరిపోయిన తర్వాత చూపిస్తున్నాను. చాలా స్ట్రాంగ్గా అవుతుంది. అలాగే స్మూత్గా, షైనీగా, స్ప్లిట్టింగ్స్ ఉండవు, బలంగా పెరుగుతుంది. ఇందులో యాడ్ చేసినవన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈ రెమెడీ మీరు పక్కా యూస్ చేయండి. యూస్ చేసిన తర్వాత రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో వల్ల మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్స్ చేసి చెప్పండి. నేను వీలైతే మంచిగా కామెంట్స్కి అయితే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా? స్మూత్గా అసలు ఎలా ఉంది అంటే నిజంగా నేను అలా ముడుతూనే ఉండాలనిపిస్తుంది చూస్తే మాత్రం. నేను చెప్పడం కాదండి, మీరే మీ చేతులతో మీరే కామెంట్స్ చేస్తారు రిజల్ట్ అయితే ఉందనేసి. ఈ వీడియో చూసారని అనుకుంటున్నారు, స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ఒక లైక్ చేయడం అస్సలు మిస్ చేయకండి. సో that ఎందుకంటే మిగతా వాళ్ళకి రీచ్ అవ్వాలి అంటే ఆ లైక్ వల్లనే కదా, ఆ లైక్ చేస్తేనే కదా రిజల్ట్ ఉందనేసి చాలామంది వీడియో ఓపెన్ చేసి చూస్తారు. అలాగే మీరు వీడియో చూసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత లైక్ చేయండి. అలాగే రీచ్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే మాత్రం తప్పకుండా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో వెతకాల్సిన పని లేకుండా మీ స్క్రీన్ మీదనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందుకోసం మీరు బెల్ సింబల్ని కూడా నొక్కేసేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.